సుమిత్ర అలా డల్గా కూర్చుని ఉంటే ఇంతలో అక్కడికి దీప అయితే సుమిత్ర కోసం పాలు తీసుకుని వస్తుంది. ఇక దాంతో సుమిత్ర అయితే నా బాధ అంతా నా కూతురు గురించే, నా కూతురు ప్రవర్తనలో మార్పు వచ్చింది అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే దశరథ అయితే వయసు పెరుగుతూ ఉంటే ప్రవర్తన కూడా మారుతూ ఉంటుంది కదా, నువ్వేం బాధపడొద్దు సుమిత్ర, తనే అన్నీ అర్థం చేసుకొని పరిస్థితులను బట్టి ఉంటుందిలే అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే దీప అయితే అలా అక్కడే నిలబడి ఉంటుంది. ఇక అక్కడ ఉన్న సుమిత్ర అయితే తన కూతురు గురించి చెబుతూ ఉంటుంది. ఏంటి నా కూతుర్ని నేను కన్నది దేనికి, పేగు తెంచుకొని కన్నాను. నా కూతుర్ని నేను ఇంకొకరికి ఇచ్చి పెళ్లి చేయాలని అనుకుంటున్నాను. అలాగని నా కూతుర్ని ఎంత తొందరగా ఇంట్లో నుండి పంపించేయాలన్న ఉద్దేశం నాకైతే అస్సలు లేదు. కానీ నవమాసాలు మోసి కానీ పేగు తెంచుకొని కన్న బిడ్డని ఇంకొకరి ఇంటికి ఎలా ఇచ్చేయాలని అనుకుంటాను. నేను నా కూతురికి పెళ్లి చేస్తే నా అల్లుడు నా ఇంట్లోనే ఉండేలా చూసుకుంటాను. అలాంటి అల్లుడు వస్తేనే నేను నా కూతురికి పెళ్లి చేస్తాను. నా బిడ్డ పుట్టింది అనగానే పేరు పెట్టడానికి తనకి ఒక మంచి దానికి ఒక మంచి ముహూర్తం చూసి కొంతమంది పంతులను పిలిచి ఎంతో ఘనంగా నా కూతురికి పేరు పెట్టాము. ఇలా చూసుకున్న నా కూతుర్ని ఒక్కసారిగా ఇంతవరకు పెంచి పెద్ద చేసి ఇంకొకరికి ఎలా ఇచ్చేస్తాను అనుకున్నారు? అది ఎప్పటికీ జరగదు. నా కూతుర్ని నేను కంటికి రెప్పలా కాపాడుకుంటానని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న దీప అయితే ఆ మాటలన్నీ విని చాలా బాధపడుతూ ఉంటుంది. నేను ఈ అదృష్టానికి వశం కాకపోయాను అని చెప్పి అనుకు.